నేను చేనేత మహిళా నాయకురాలను. గత కొన్ని సంవత్సరాలుగా నేను నా చేనేత సోదరులకు చిరపరిచితురాలని. ఎందుకంటే ఈ ఊర్లోనే పుట్టి పెరిగినాను. ఈ ఊర్లోనే నేను చేనేత పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నాను ఆధారపడి ఇన్ని రోజులు ఉన్నాను. కాబట్టి నేను నా సోదరులకు చెప్పేది ఏమంటే, ముఖ్యంగా ఈరోజు మన ఊరికి సత్యకుమార్ యాదవ్ గారు బీసీ వ్యక్తి ధర్మారానికి ఢిల్లీ నుంచి విచ్చేసినారు. విచ్చేసిన వ్యక్తిని మనం ఆదరంగా తీసుకున్నాము, ఆయన్ని హక్కును చేర్చుకున్నాము. ధర్మారంలో ఉన్న ప్రజలందరూ మావాడి సత్యకుమారు అనే స్థాయికి వెళ్ళిపోయారండి. దానికి ముఖ్య కారణం ఏమంటే అతన్ని గురించి జనానికి ఆనోట ఆనోట బాగా తెలుసుకున్నారండి. అతను హై ప్రొఫైల్ వ్యక్తి, మోడీ గారికి అతి దగ్గర వ్యక్తి, అమిత్ షా గారు కూడా చాలా దగ్గర వ్యక్తి అని తెలుసుకున్నారు. కాబట్టి మా చేనేత సోదరుల ఉద్దేశం ఏమంటే, ఈరోజు ధర్మారము పరిస్థితి, ఈ పరిశ్రమ పట్టు పరిశ్రమ కుంటుపడింది కాబట్టి, గత మూడు సంవత్సరాల నుంచి కుదిగిలబడింది కాబట్టి వారు ఏం భావిస్తున్నారంటే ఈ సత్యకుమార్ గారి ద్వారా ఈ పరిశ్రమ మెరుగైతుందని, వాళ్ళ జీవన విధానం మెరుగైతుందని, చేనేత కార్మికులైతేనేమి, మాస్టరు వీవర్స్ అయితేనేమి పరిశ్రమలో నిలదొక్కునేదానికి, మరి ఇంకొకసారి పరిశ్రమ మూడు పూలు ఆరు కాయలుగా పరిడిల్లేదానికి సత్యకుమార్ గారు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని విశ్వాసంతో ముందుకు పోతున్నారండి. ఆ విశ్వాసాన్ని అలాగే కొనసాగించాలని నా సోదరులు వేడుకుంటున్నానండి. ముఖ్యంగా ఇది ఫైనల్ కాల్ అండి. మనము అందరికీ, నా సోదరులకందరికీ, సోదరిమణులు, సోదరులు, యువకులు, వృద్ధులు, మహిళా మనులకు అందరికీ ఇస్తున్న ఫైనల్ కాల్ ఏమంటే, ఫైనల్ కాల్ అంటే మామూలుగా ఫ్లైట్లో చివర చివరికి ఇంకా ఫ్లై ఫ్లైట్ బయలుదేరే ముందు ఫైనల్ కాల్ అని ఇస్తారండి. ఇంకా చివరి బయలుదేరుతుంది వచ్చేసేయండి అని నేను ఆ భాషలోనే చెప్తున్నాను.